హాయ్, హలో, నమస్తే, welcome to global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, దేవుడు జన్మనిస్తాడు, కానీ వైద్యుడు మరుజన్మనిస్తాడు. ఇలాంటి వైద్య రంగానికి చెందిన అనుసంధానమైన మందుల తయారీ కంపెనీలు మానవత్వంతో కాకుండా దుర్మార్గంతో వ్యాపారం చేస్తున్నాయి. ఒక మెడిసిన్ మార్కెట్లోకి రావాలంటే ఎన్నెన్నో పరిశోధనలు జరగాలి. అవి క్లినికల్గా నిరూపితం అయినప్పుడే వాటిని మార్కెట్లోకి అనుమతిస్తారు. ఈ క్లినికల్ ట్రయల్స్ అనేవి ఒక పద్ధతి ప్రకారం నిపుణుల పర్యవేక్షణలో జరగాలి. ఒక మెడిసిన్ని ఒక వ్యక్తి మీద ప్రయోగిస్తున్నప్పుడు అతనితో, అతని కుటుంబ సభ్యులతో అవగాహన ఒప్పందం చేసుకోవాలి. పొరపాటున ఏదైనా జరిగితే బాధ్యత ఆ మెడికల్ కంపెనీ తీసుకోవాలి. అంతేకాకుండా తాము ట్రయల్స్కు వినియోగించే మెడిసిన్ని నిపుణులు, ప్రభుత్వం ఆమోదించాలి. కానీ అది ఇప్పుడు జరగడం లేదు. అనుమతులు లేని మెడిసిన్ను కూడా క్లినికల్ ట్రయల్స్కు వినియోగిస్తున్నారు. ఇది చాలా పెద్ద నేరం. కానీ సదర్ మెడికల్ కంపెనీ యాజమాన్యం వీటన్నింటినీ పట్టించుకోవడం లేదు. ప్రభుత్వాలను, అధికారులను, చివరికి కుటుంబ సభ్యులను కూడా డబ్బుతో కొనేస్తుంది. ట్రయల్స్లో ఏదైనా ప్రమాదం జరిగితే వారు చూపించే మరణాల సంఖ్య తప్పుగా కూడా ఉంటుంది. వేల సంఖ్యలో మరణాలు వ్యాపిస్తున్నా వాటిని వెలుగులోకి రానియడం లేదు. ఇదంతా దేనికోసం? అక్రమ సంపాదన కోసమే కదా. సంపాదించిన కోట్ల పైకం వెంటేసుకుని పోతరా? ఒక్కసారి ఈ medicalmafia రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు ఆలోచించాలి. medicalmafia అని పిలుచుకునే పదం అనధికారికంగా లాభాల కోసం వైద్య రంగంలో జరుగుతున్న అవినీతి, దోపిడీ, నైతిక ఉల్లంఘనలను సూచిస్తుంది. ఇందులో క్లినికల్ ట్రయల్స్ దుర్వినియోగం, అనవసరమైన మందుల వినియోగం, రోగులపై లాభాపేక్షతో చేసే చికిత్సల వంటి అంశాలు కూడా ఉంటాయి. medicalmafia అనేది వైద్య రంగంలో ఉన్న కొన్ని ఆసుపత్రులు, ఔషధ కంపెనీలు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, కొంతమంది డాక్టర్లు కలిసి చేసే అనైతిక వ్యాపారానికి పెట్టిన పేరు. వీరి ప్రధాన లక్ష్యం రోగి ఆరోగ్యం కంటే లాభమే ప్రధాన అంశంగా తీసుకుంటారు. రోగులకు అవసరం లేని టెస్టులు, స్కాన్లు చేయడం, తక్కువ ఖర్చులో చికిత్స సాధ్యమైన ఖరీదైన మందులు లేదా ఆపరేషన్లు సూచించడం, ఔషధ కంపెనీలతో చేతులు కలిపి కమిషన్ కోసం మందులు రాయడం, పేద అమాయకులైన రోగులపై అనుమతి లేకుండా క్లినికల్ ట్రయల్స్ చేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. క్లినికల్ ట్రయల్ అంటే కొత్త మందు లేదా ట్రీట్మెంటుని మానవులపై పరీక్షించడం. ఇది శాస్త్రీయంగా అవసరం, కానీ చాలా సందర్భాల్లో దుర్వినియోగం జరుగుతుంది. ఈ దుర్వినియోగము రకరకాల పద్ధతుల్లో జరుగుతుండడం ఆందోళన కలిగించేటువంటి విషయం. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలపై సరైన సమాచారం లేకుండా పరీక్షలు చేయడం, ప్రభుత్వం నుంచి సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి అనుమతి ఉందంటూ నకిలీ అనుమతి పత్రాలు సృష్టించడం చేస్తున్నారు. ఈ ట్రయల్స్ నిర్వహించిన తర్వాత ఏవైనా సమస్యలు వస్తే వారు బాధ్యత తీసుకోకపోవడం కూడా జరుగుతుంది. ఇక ట్రయల్స్ పేరు మీద మానవ హక్కులు ఉల్లంఘించడం కూడా జరుగుతుంది. ఉదాహరణకు కొన్ని ఔషధ కంపెనీలు భారత్లో పేద పిల్లలపై వ్యాక్సిన్ ట్రయల్స్ కూడా చేశాయి. మరణాలు జరిగినా సరైన విచారణ జరగలేదు. నిపుణులు, మేధావులు కొన్ని నివారణ మార్గాలు సూచిస్తున్నారు. medicalmafia, క్లినికల్ ట్రయల్స్ దుర్వినియోగాన్ని నియంత్రించడానికి పౌరులు, మీడియా, ప్రభుత్వం అందరూ చర్యలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రజల అత్యంత జాగ్రత్త వహించాలి. ఏ ఆసుపత్రి నుంచైనా వైద్య సూచనలు పొందినప్పుడు రెండవ అభిప్రాయం అంటే సెకండ్ ఒపీనియన్ తప్పక తీసుకోవాలి. మరో డాక్టర్ను కూడా సంప్రదించాలి. అదేవిధంగా చికిత్స వివరాలు, మందుల వివరాలు రాతపూర్వకంగా అడిగి తీసుకోవాలి. మీ మీద ఎవరైనా ట్రయల్స్ చేయాలనుకుంటే దాని గురించిన పూర్తి వివరాలు, దానివల్ల వచ్చే రిస్కులు అంటే కష్ట నష్టాలు సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఇక మీడియా అలాగే స్వచ్ఛంద సంస్థలు కీలక పాత్రను పోషించగలగాలి. ఇలాంటి ఘటనలను ఎలాంటి ఆలోచన లేకుండా బహిర్గతం చేయాలి. అలాగే రోగుల హక్కుల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం కూడా చేయాలి. భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాఫియా కార్యకలాపాలను అరికట్టడానికి కొన్ని చట్టాలు, నియంత్రణ వ్యవస్థలను తీసుకొచ్చాయి. కానీ వాటిలో ముఖ్యమైన చట్టాలు, నియమాలు కూడా ఉన్నాయి. డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1940, ఇందులో కొత్త ఔషధాల క్లినికల్ ట్రయల్స్ పై కఠిన నియమాలు అమలు చేశాయి.
ఐసిఎంఆర్ గైడ్ లైన్స్, ఇది మానవులపై పరిశోధనలకు నైతిక నియమావళి రూపొందించింది. ఇక సిడిఎస్సిఓ అంటే Central Drugs Standards Control Organisation అనేది క్లినికల్ ట్రయల్స్ అనుమతి, పర్యవేక్షణ బాధ్యత తీసుకుంటుంది. ఈ కఠిన చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. అవి ఏంటంటే, అనుమతి లేకుండా ట్రయల్ చేస్తే జైలు శిక్ష, భారీ జరిమానాలు విధించడం, అలాగే సంబంధిత ఆసుపత్రులు, మెడికల్ కంపెనీల లైసెన్సు రద్దు చేయడం, ప్రత్యేక నైతిక కమిటీ అంటే ఎథిక్స్ కమిటీ ఏర్పాటు చేసి ప్రతి ట్రయల్ పర్యవేక్షణ నిర్వహించడం. అయితే రికార్డుల్లో, జీవోల్లో ఇవి నిక్షిప్తమై ఉన్నాయి. వాస్తవ రూపంలో అమలు అవుతున్నాయా అన్నది అనుమానాస్పదమే అంటున్నారు విశ్లేషకులు. ప్రభుత్వం నైతిక బాధ్యత వహించకపోతే చాలా ప్రాణాలు పోతాయి. ఒక హత్య చేస్తే న్యాయస్థానాలు కఠినమైన శిక్షలు విధిస్తున్నాయి. మరి ఇవి కూడా హత్యలతో సమానమే కదా, మరి ఎందుకు స్పందించడం లేదన్నది విశ్లేషకుల ప్రశ్న. చివరగా medicalmafia అనేది ప్రజల ప్రాణాలతో ఆటలాడే అత్యంత ప్రమాదకరమైన వ్యవస్థ. ఇది కేవలం ప్రభుత్వమే కాకుండా ప్రజల అవగాహన, మీడియా బాధ్యత, వైద్యుల నైతికత ద్వారా మాత్రమే నియంత్రించవచ్చు. ప్రతి పౌరుడు తన హక్కులు తెలుసుకొని అనుమానాస్పద పరిస్థితుల్లో వెంటనే హెల్త్ డిపార్ట్మెంట్ లేదా పోలీసుకు ఫిర్యాదు చేయాలి. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలతోటి మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.